శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. అందరికీ శుభోదయం, నమస్కారం. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరికీ కూడా శుభోదయం, నమస్కారం. మనము ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే, అందరికీ ధనం ఉంటుంది, కానీ డబ్బున్న వాళ్ళకి సుఖం ఉండదు అనేటువంటిది కొన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ చూస్తున్నప్పుడు మరి ఏం చేయాలి? కొందరికి ఎక్కువగా డబ్బు ఉంటుంది, డబ్బు ఉన్నప్పుడు సుఖం ఉండదు. సుఖము అంటే ఆరోగ్య విషయం కావచ్చు, మరి ఏ ఇతర విషయాలైనా కావచ్చు. మరి చక్కగా ధనవంతులు ఉంటారు, వారికి ఆరోగ్యంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎంత డబ్బు ఉన్నా సుఖం అనేటువంటిది మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం. సుఖము అంటే ఏంటి? ఆరోగ్యంగా ఉండడం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం భాస్కరాచేతని శాస్త్రం చెప్తుంది. మనకి ఎన్ని డబ్బులు, ధనాలు, ధన సమృద్ధి ఎంతగా ఉన్నా ఆరోగ్యం సరిగా లేకుంటే ఆ యొక్క జీవితం ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. కాబట్టి ఎంత ధనమున్నా కూడా సుఖం లేదు అనేటువంటి వాళ్ళు ఆరోగ్యపరంగా కావచ్చు, ఏ ఇతర విషయాల పరంగా కావచ్చు, ఇబ్బంది పడేవారు మరి ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, మన జ్యోతిష్య శాస్త్రంలో ఏం చెబుతుంది అంటే, ప్రతి సంవత్సరంలో ఒక మాసం వస్తుంది. అదే మొదటి మాసము చైత్రమాసం, ఉగాది. ఉగాది నుంచే మన తెలుగు సంవత్సరాలు ప్రారంభమవుతుంది ఉగాది. మరి ఉగాదిలో వచ్చేటువంటి ప్రథమ మాసము చైత్రమాసము. ఈ చైత్రమాసము రోజు పంచమి తిథి, అంటే 5వ రోజు. ఈ చైత్ర పంచమి, శుద్ధ పంచమి అంటే ఉగాది అయిన తర్వాత 5వ రోజు, అంటే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము పంచమి ఏప్రిల్ 2వ తారీఖు వస్తుంది. ఏప్రిల్ 2వ తారీఖు పంచమి. ఆ పంచమి రోజు ఏం చేయాలి? అలాగే చైత్రమాసంలో వచ్చే ప్రతి గురువారం రోజు కూడా ఏం చేయాలి? చైత్రశుద్ధ పంచమి రోజు మేడి చెట్టుని పూజించాలి. మేడి చెట్టు మీకు అందుబాటులో ఉంటే పూజించండి, లేదా ఎక్కడైనా చెట్లు అమ్మే చోట్లో చెట్లు దొరుకుతాయి, అది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆ మాసమంతా కూడా ప్రతి గురువారము మేడి చెట్టుకి పూజ చేసి ప్రదక్షిణ చేసుకోండి. అలాగే తీపి పదార్థాలు నివేదన చేసి ఆ పదార్థాన్ని అందరికి కూడా పంచిపెట్టండి. వీలైన వాళ్ళు ఉపవాసం ఆ రోజు పాటించండి.
ఉపవాసము అంటే ఏమీ తినకుండగా ఉండి ఆరోగ్యం పాడు చేసుకోకూడదు. చక్కగా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి ఆ రోజు వీలైనంత వరకు కూడా ఉపవాసం ఉండి మేడి చెట్టుకు పూజ చేసి ప్రదక్షిణ చేసుకొని తీపి పదార్థాలు నివేదన చేసి ఆ తీపి పదార్థాలను అన్నీ కూడా అందరికీ పంచిపెట్టండి చక్కగా. మరి ఇలా ఎవరైతే చేస్తారో
వారికి అన్ని శుభాలే కలుగుతాయని మనకు జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరందరూ కూడా పాటించి ఈ యొక్క చైత్రమాసంలో వచ్చేటువంటి పంచమి రోజు, ఈ ఉగాది అయిన తర్వాత 5వ రోజు వస్తుంది కాబట్టి అందరూ కూడా మంచి అవకాశం. ఈ చైత్రమాసంలో ప్రతి గురువారం కూడా మేడి చెట్టుకి పూజించి నివేదన చేసి అందరికీ పంచిపెట్టి ఉపవాసం ఉండండి. అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఆయుష్.
అందరూ ఈ యొక్క నియమాలను పాటించి అందరూ ఆరోగ్యంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.